అందరికీ నమస్కారం. జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. నేను వాస్తు పండితుణ్ణి, అలానే న్యూమరాలజీ, ఆస్ట్రాలజీ ఇలా మనము పదమూడు రకాలైనటువంటి రెమెడీస్ నేను ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. అలానే ఈ నవంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెల ప్రెడిక్షన్స్ అంటే నవంబర్ మాసం మొత్తం కూడా మనకి ఈ ద్వాదశ రాసుల ఒక గ్రహరీత్యా కావచ్చు, ఈ గ్రహాల అనుకూలత ఎలా ఉన్నది, అలానే ఈ ద్వాదశ రాసుల వారికి ఎలాంటి పరిహారాలు తీసుకుంటే మంచి జరుగుతుంది, ఎలాంటి వాళ్ళ మీద చెడు దృష్టి ఉంది, ఎలాంటి నరదిష్టి ఉందో కూడా మనం తెలుసుకొని దానికి తగ్గటువంటి పరిహారాలేంటి, పరిష్కారాలేంటి, ఏ దైవారాధన చేసుకుంటే మంచిదో, ఏ పరిహారం ఏ ప్రెడిక్షన్ చేసుకుంటే మంచిదుందో మనము ఇప్పుడు తెలుసుకుందాము. అలానే ఈ కార్తీక మాసం కూడా ఈ నవంబర్ నెలలో రావడం అనేది అదృష్టము, ప్రతి రాశి వాళ్ళకు కూడా అదృష్టమని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ ద్వాదశ రాశుల్ని ఈ నవంబర్ నెల మొత్తం కూడా ఎలా ఉంటుందో ఇప్పుడు మనము చూద్దాము. విడివిడిగా ఒక్కో రాశి గురించి మనం మాట్లాడుకుందాము. జయ శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనము నవంబర్ మాసం ప్రెడిక్షన్స్ అంటే నవంబర్ మాసం Rasi Phalalu ఎలా ఉంటాయి అనేది మనము క్లుప్తంగా తెలుసుకునే దానికి ఒక చిన్న ప్రయత్నం చేద్దాము. అది ఏంటంటే ఇది పర్సనల్ హరస్కోప్స్ అయితే కాదు, ఎవరిని ఉద్దేశించి అయితే అస్సలు కాదండి. ఇందులో మనము పర్టికులర్గా ఏంటంటే ఆ రాశి పరిమాణం, దానిలో ఉన్నటువంటి గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు కానివ్వండి, ఇది ఓవరాల్గా మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. ఇది ఒక మనిషి మీద ఉద్దేశించి ఒక మనిషి జాతకం పర్సనల్గా తీసుకొని చెప్పేదైతే ఉండదండి. ఇది ఓవరాల్గా చెప్పడం జరుగుతూ ఉంది. మీకు ఏదైనా పర్సనల్గా Horoscope చూపించుకోవాలి అనుకుంటే కనుక మీరు ఏదైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆచార్యులు కానివ్వండి, పంతులు గారి దగ్గరికి కానివ్వండి, గురువు గారి దగ్గరికి కానివ్వండి, మీరు వెళ్ళి చూయించుకొని మీకు మీకున్నటువంటి పర్సనల్ Horoscope చూయించుకుంటే మీలో ఉన్నటువంటి దోషాలు, మీకున్నటువంటి ప్రెడిక్షన్స్, వాళ్ళు చెప్పేటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు కూడా నేను చెప్పేటువంటి మంచి కూడా మీకు జరిగేటువంటి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తూ ఉందన్నమాట. ఇందులో ఉన్న మనము ఈ karkataka Rasi మనం చెప్పుకుంటున్నాము ఈ నవంబర్ మాసంది. ఈ నవంబర్ మాసంలో karkataka Rasi అనేది చాలా గొప్పగా ఉంటుందండి. ఎందుకంటే నవంబర్ మాసంలో చలి ఉంటుంది, వింటర్ సీజన్ అన్నమాట. ఈ వింటర్ సీజన్లో karkataka Rasi ఎలా ఉంటుందంటే వింటర్లో మనము ఒక సూప్ కానివ్వండి, ఒక కాఫీ కానివ్వండి, ఒక టీ కానీ వేడివేడిగా తాగితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అలానే మనకి పునర్వసు, అలా మనకి పుష్యమి, ఆశ్లేష మూడు నక్షత్రాలు కూడా మనకి కర్కాటక రాశిలో ఉంటాయండి. ఈ karkataka Rasi ఈ నెల మొత్తం కూడా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చండి. ఎందుకు అంటే karkataka Rasi అనేది ప్రతి సంవత్సరం అంతా కూడా కొంతమేర మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మనకి గ గత ఆగస్ట్ నుంచి చూసుకుంటూ ఉంటే కూడా కొంతమేర బెటర్గా మనకు కనిపిస్తూ ఉందన్నమాట. అందులోనూ కర్కాటక రాశికి సొంత కర్కాటక రాశిలో కుజుడు ఉన్నాడండి. రెండో స్థానంలో మూడో స్థానంలో కేతువు, నాలుగో స్థానంలో రవి, ఐదో స్థానంలో బుధుడు, ఆరో స్థానంలో శుక్రుడు. ఎవరికైనా కలత్ర దోషం అని అంటారు. ఈ కలత్ర దోషం అంటే పెళ్ళిళ్ళు కాకుండా ఎక్కువ ఏజ్ వచ్చేసి ఇళ్లలోనే ఉండేటువంటి ఆడపిల్లలు, ఎన్ని సంబంధాలు కూడా వచ్చినా చెడగొట్టేటువంటి పర్సన్స్ పక్కన మనం పక్కనే ఉంటుంటారన్నమాట. ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి శత్రువులు ఎక్కువ. ఎలాంటి శత్రువులు అంటే అంటే వీళ్ళ పర్సనల్ హరోస్కోప్లో కూడా శత్రువులు ఎక్కువగా కనిపిస్తారు. ఎలాంటి శత్రువులు కనిపిస్తారంటే వాళ్ళు ఏమి చేయరనమాట. అలా వచ్చేసి పానకంలో పులక అంటారు. అంటే అలా వచ్చేసి పుల్లేసి వెళ్ళిపోతారనమాట. మీరు ఒక స్థాయికి వెళ్ళాలనుకుంటారు, ఆ స్థాయిని మీరు క్యాచప్ చేయలేరు. ఎందుకంటే మీరు వెళ్ళేదానికి ముందే ఒక మన దరిద్రం వెళ్ళినట్టుగా ఆ పర్సన్ వెళ్ళేసి ఈ అబ్బాయి మంచోడు కాదనో, లేకపోతే ఈ అమ్మాయికి జాబ్ వద్దనో అలాంటి చెప్పేటువంటిది కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువగా చూస్తుంటారనమాట. వాళ్ళ మీద నరదిష్టి కూడా కొంచెం ఎక్కువగానే కనిపిస్తూ ఉంటుంది. అందుకని ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళు ఏంటంటే ప్రతి నిత్యం కూడా ఎవ్వరు ఏం చెప్పినా చెప్పకపోయినా కూడా మీకు మీరు ఇంట్లో పెద్దవాళ్ళు సహకరించినా సహకరించకపోయినా కూడా మీకు మీరు ఉప్పు కానివ్వండి, మీకు మీరు ఆవాలు కానివ్వండి, మీకు మీరు వేరే రూపాయి కాయిన్స్ కానివ్వండి, లేకపోతే మట్టిలో రేణులు ఇసుక రేణులతో కానివ్వండి, ప్రతి నిత్యం కూడా మీరు నైట్ ఇంటికి వెళ్ళేటప్పుడు కానివ్వండి, ఇంట్లో పనుకోబోయేటప్పుడు కానివ్వండి, దిష్టి తీసుకొని పడుకుంటే మంచి అదృష్టం ఉంటుంది మీకు. ఇది మాత్రం తప్పకుండా మీరు చేయండి. అలానే మనం కర్కాటక రాశి గురించి చెప్పుకున్నట్లయితే ఎందుకు నేను ముందుగానే దిష్టి గురించి చెప్పాను అంటే ఈ కర్కాటక రాశి వాళ్ళకి మేజర్గా వచ్చేది ఏంటంటే వాళ్ళకి అట్రాక్ట్ చేసేటువంటి తత్వం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వాళ్ళకి దిష్టి భావం కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ముందుగానే మీకు దిష్టి గురించి చెప్పడం జరుగుతూ ఉంది. అందులో ఈ నవంబర్ మాసంలో ఈ దిష్టి తీసుకున్నట్టయితే కనుక మనకు ఆ నెల మొత్తం కూడా బాగుంటుంది. అలానే సంవత్సరం మొత్తం కూడా నవంబర్ మాసంలో తీసేటువంటి దిష్టి సంవత్సరం మొత్తం కూడా మీకు పనికి వస్తుంది అనమాట. అందుకని మీకు ముందుగానే దిష్టి గురించి చెప్పాను. అలానే మనం ఈ కర్కాటక రాశిని తీసుకున్న పని అయితే కనుక వీళ్ళు ఏదైనా ప్రయత్నం చేయాలనుకుంటే కనుక ఈ మాసంలో విదేశీయానానికి సంబంధించినటువంటి ప్రయత్నం ఆపుకుంటే కొంతమేర నష్టపోకుండా ఉంటారు. వీసాకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేకపోతే విదేశీయానంలో చదువుకోవాలనుకున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే కూడా ఈ మాసంలో కొంతమేర కొంత పోస్ట్ పోన్ చేసుకుంటే బాగుంటుంది. వచ్చే నెల గురించి అయితే మనం మళ్ళీ మాట్లాడుకోవచ్చు. ఈ మాసం వరకు ఈ కార్తీక మాసంలో కర్కాటక రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు విదేశీయానానికి మాత్రము అంత అనుకూలంగా లేదు. ఏదో ఆల్రెడీ పోయిన మాసాల్లో కనుక వీళ్ళు ప్రయత్నం చేసినట్టయితే కనుక అది కంటిన్యూ చేసుకోవచ్చండి. కొత్తగా ప్రయత్నాలు అయితే మాత్రం విదేశీయానానికి ఈ మాసంలో అయితే కర్కాటక రాశి వాళ్ళు చేసేదానికైతే లేదండి. అదొక్కటైతే ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు అంటే కర్కాటక రాశి వాళ్ళు ఉన్నటువంటి ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు కనుక ఉండి ఉంటే వాళ్ళకి కనుక ఈ హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కనుక ఇమ్మీడియట్గా హాస్పిటల్లో చూపించండి. అలాగా చేచే చేసేసి ఇంట్లోనే ఉంచేసి ఏదో టాబ్లెట్ వేసేసి తగ్గిపోతుందిలే అనేసి ప్రయత్నాలు అయితే ఏం చేయొద్దండి. ఇమ్మీడియట్గా వాళ్ళని ఒక డాక్టర్ గారికి చూపించేసే ప్రయత్నం చేయండి. వాళ్ళకి త్వరగా తగ్గేదానికి ఆస్కారం ఉంటుంది. రిస్క్ చేసుకోవద్దు, అది చెప్తున్నాను. రిస్క్ అయితే మాత్రం మీరు చేయొద్దండి. కొత్తగా ఎవరైనా వ్యాపారం చేయాలనుకుంటే కనుక హోటల్ రంగం కానివ్వండి, ఐరన్ ఏదైతే ఐరన్స్ కానివ్వండి, కన్స్ట్రక్షన్ రంగం కానివ్వండి, వీళ్ళకి ఎక్కువగా కలిసి వస్తుంది అనమాట. ఎవరైనా బిల్డర్స్ కానివ్వండి, ఎవరైనా పెట్టుబడి పెట్టేటువంటి డలార్స్ కానివ్వండి, ల్యాండ్స్ పర్చేజ్ చేసేసి రీమోల్డ్ చేసేసుకొని అమ్ముకునేటువంటి పర్చేజ్ పర్సన్స్ కానివ్వండి, ఈ మాసంలో చాలా బాగుంటుంది. వీళ్ళు ఏదైనా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ చేసేటువంటి సివిల్ ఇంజనీర్ సైడు ఉన్నటువంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ మాసంలో ఉన్నత స్థాయికి వెళ్ళేటువంటి అదు అదృష్టం ఉంది కాబట్టి వీళ్ళు ఇంకా ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. మీరు ఇంకేమైనా ఉంటే కూడా ప్రయత్నాలు చేయండి. ఎక్కువగా ఎక్కడైనా ఆల్రెడీ మీరు లాస్ అయి ఉంటే కూడా ఈ మాసంలో ప్రయత్నం చేస్తే, అంటే మీరు ఇప్పుడు ఒక ఆస్తి కొంటారు, ఈ ఆస్తి వల్ల మీరు కొన్నప్పుడు ఒక రేటు, అమ్మేటప్పటికి తక్కువ రేటు ఉండిద్ది. అది ఈ మాసంలో మళ్ళీ ఇంక్రీజ్ అయ్యేటువంటి అదృష్టం కనిపిస్తూ ఉందండి. ఈ మాసంలో ప్రయత్నం చేయండి. ఏదైనా కాంట్రాక్ట్ బేసిక్స్ జాబ్స్ కానివ్వండి, ఏదైనా రోడ్ కాంట్రాక్ట్స్ కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా సివిల్ కాంట్రాక్ట్స్ కానివ్వండి, ఇలాంటి ఏదైనా ప్రయత్నం చేసి మీరు లాస్ అయి ఉంటే కనుక ఈ మాసంలో ఆ డబ్బుల కోసం ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా మీకు డబ్బులు వచ్చేదానికి ఆస్కారం ఉంది. ఈ మాసంలో ప్రయత్నం చేయండి. అలానే మీరు ఎవరికైనా అప్పిచ్చి ఉంటే కనుక మరి ఆ డబ్బులు వసూలు చేసుకునే దానికి కూడా ఈ మాసంలో మీకు ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి డబ్బులు వసూలు చేసుకునే దానికి కూడా అడగండి. ఎక్కువగా మీరు చుట్టాల్లోనే డబ్బులు ఇచ్చేదానికి ఎవరైనా తెలిసినటువంటి ఫ్రెండ్స్ చిట్టిల్లో మోసపోవటం ఇలాంటివి ఉంటాయండి. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ మాసంలో ఉపశమనం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వచ్చేటువంటి అదృష్టం ఉంది కాబట్టి ఈ మాసంలో మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీకు డబ్బులు మీ దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళు ఇచ్చేటువంటి ఆస్కారం బాగా కనిపిస్తుంది కాబట్టి ఈ మాసంలో మీరు ప్రయత్నం చేయండి. అలానే మీరు ఎవరైతే ఇంట్లో ఉండేసి ఆ లేడీస్ ఎవరైతే ఉంటారో ఈ ఆడవాళ్ళు జాబ్ పరంగా ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉంటే, అంటే karkataka Rasi ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే జాబ్ పరంగా ప్రయత్నం చేస్తే ఈ మాసంలో చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ అయితే కరెక్ట్గా వస్తుంది. మీకు జాబులు ఇంటర్వ్యూస్లో పాస్ అవుతారు, జాబ్ కూడా మీకు బాగుంటుంది. మీరు ఉన్న దిక్కు నుంచి వెస్ట్ సైడ్ అంటే పరమట వైపు ఉన్నటువంటి ఆఫీసెస్ కానివ్వండి, పరమట వైపు ఉన్నటువంటి విలేజెస్ కావచ్చు, టౌన్స్ కావచ్చు, సిటీస్ కావచ్చు, ఇక్కడ కనుక మీరు ఏదైనా జాబ్ కోసం ట్రయల్స్ చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందండి. మీరు ప్రయత్నం చేయండి. ఇలానే కనుక విదేశానికైతే ఈ మాసం ఆడవాళ్ళు ప్రయత్నం చేయొచ్చు, అది జెంట్స్కి మాత్రమే ప్రయత్నం వద్దండి. ఆడవాళ్ళు కూడా ప్రయత్నం చేయాలి అంటే ఈ karkataka Rasi స్త్రీలు కనుక విదేశీయానానికి ప్రయత్నం చేసే పని అయితే కనుక వాళ్ళు నవంబరు పదో తారీఖు తర్వాత నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు లోపు కనుక వీళ్ళు ప్రయత్నం చేస్తే మరీ మంచిగా ఉంటుంది. వీసా ఇంటర్వ్యూస్ కానివ్వండి, మరి ఇంకా దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏమున్నా కూడా మీరు మీ కులదైవానికి నమస్కారం చేసుకొని మీ కులదైవానికి ఏమైనా మొక్కుబళ్ళు ఉంటే తీర్చుకొని కనుక ఉండి మీరు ప్రయత్నం చేస్తే మంచి ఫలితం కనిపిస్తూ ఉంది. ఈ karkataka Rasi వాళ్ళు కనుక ఎవరైనా సరే రాజకీయంలో ఉన్నట్టయితే కనుక కొంతమేర జాగ్రత్తగా ఉంటే మరీ మంచిదండి. వీళ్ళకి వీళ్ళు చెయ్యలేనటువంటి పనులు, వీళ్ళు చేయలేనటువంటి చెడు కూడా వీళ్ళ మీదకి వచ్చేటువంటి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అందుకని పొలిటీషియన్స్ ఎవరైనా ఉంటే కనుక గల్లీ లీడర్ నుంచి ఢిల్లీ లీడర్ వరకు ఎవరైనా పొలిటీషియన్స్ ఉంటే కొంతమేర జాగ్రత్తగా ఉంటే మరీ మంచిదని నేను చెప్తా ఉన్నాను. అంటే మీ అనుచరులే మీకు దెబ్బతీసేటువంటి ఆస్కారం కనిపిస్తూ ఉంది పొలిటీషియన్స్లో. ఈ karkataka Rasi వాళ్ళు కనుక కొంతమేర మెలకువగా ఉంటే అదృష్టవంతులని చెప్పుకోవచ్చండి. మా తర్వాత ప్రెడిక్షన్ ఎలా ఉంటుందని మనం రానున్న మాసంలో మనం చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ karkataka Rasi వాళ్ళు మరింత మంచి అనుకూలతని పొందాలనుకుంటే కనుక చిన్న రెమెడీస్ ఒకటి రెండు మూడు చూద్దాము. అలానే మనం మొదట్లో చెప్పినటువంటి దిష్టి అయితే ప్రతి ఒక్కరు కూడా karkataka Rasi వాళ్ళు చేయాల్సిందనమాట. అలానే మనకి ఈ karkataka Rasi వాళ్ళకి మరింత మంచి జరగాలంటే కనుక ఈ మాసం మొత్తం కూడా ధ్యానం, ఏదైతే ఓంకార ధ్యానం ఉంటుందో, ఏ స్వామివారి దగ్గరికి వెళ్ళేటువంటి టైము మీకున్నా లేకపోయినా మీకు ఆ అదృష్టం ఉంటే దర్శనం చేసుకోండి. ఏదైనా గురువుకు సంబంధించినటువంటి దేవాలయం, దత్తాత్రేయ కానివ్వండి, సాయిబాబా కానివ్వండి, రాఘవేంద్ర స్వామి కానివ్వండి, ఇలాంటి టెంపుల్స్కి వెళ్తే మీకు చాలా మంచి జరుగుతుందండి. అలానే అక్కడ మనకి బ్రెడ్ దొరుకుతుంది కదా, ఈ బ్రెడ్ని కనుక మనము అక్కడ స్వామివారికి నైవేద్యం పెట్టేసి అక్కడ వచ్చినటువంటి భక్తులకి ప్రసాద రూపంగా వాళ్ళకి ఇచ్చినట్టయితే కనుక మీకు ఉన్నటువంటి చెడు దోషాలు ఏమైనా గ్రహరీత్యా ఉంటే కూడా అవి తొలగిపోయేసి మీకు మంచి అనుకూలమైనటువంటి సమయం మీకు ఉంటుందండి. ఇవి ఏమి మీకు కుదరలేదు, మాసం మొత్తంలో మీరు ప్రయత్నం చేయండి. కుదరలేని పక్షాన నేను ఒక చిన్న న్యూమరాలజీ ప్రకారంగా నెంబర్ ఇస్తానండి. ఈ నెంబర్ కూడా మీరు ప్రయత్నం చేసినట్టయితే కనుక మీకు ప్రతినిత్యం కూడా మంచి శుభదాయకం జరుగుతుంది. దిష్టి దోషాల నుంచి కూడా బయటపడతారు, పిల్లలు ఎదుగుదల ఉంటుందండి. ఈ కర్కాటక karkataka Rasi వాళ్ళందరూ కూడా ఈ యొక్క నెంబర్ని మీరు పఠించవచ్చండి. ఈ నెంబర్ మీకు వచ్చేసి double seven eight five two eight double seven eight five two eight. ఈ నెంబర్ని మీరు త్రిపుల్ సెవెన్ అంటే ఏడు వందల డెబ్భై ఏడు వందల డెబ్బై ఏడు సార్లు కనుక మీరు ఈ నెంబర్ని పఠించినట్టయితే కనుక ఈ karkataka Rasi వాళ్ళకి ఎప్పుడో కోల్పోయినటువంటి అదృష్టం కూడా మీకు ఈ మాసంలో వచ్చేటువంటి ఉంటుంది. కాబట్టి ఈ ప్రయత్నం మీరు చేయండి, అదృష్టవంతులు అవ్వండి అందరూ కూడా. జై శ్రీమన్నారాయణ.